ఇవ్వనే పడుతుంది. ఇందులో ఏ సందేహమే లేదు. ఏ మానవుని వద్ద దయలేదో వాడు మానవుడు కాడు, వాడు దానవుడే. దానవుడు దైత్యుడు ఒకటే. వారు తన పర కళ్యాణము ఏం చేయగలుగుతారు? వారి హృదయములో దయనే లేదు. దయాళుడు తనతో అయినంత వరకు చిన్న పెద్ద జీవులను దయచేసి రక్షించుతాడు. దయయున్న చోటనే శాంతి నివాసమై ఉంటాది. దయ వలననే పరమసుఖము పరమాత్మ ప్రాప్తి కలుగుతాది. రామ రామ తలచు జీవులా పీడించు, రామ రామ తలచు జీవులా పీడించు గొప్ప భక్తుడని మురసు నేల లోన వికారంబు చెడిపాయ కర్మంబు విశ్వసించి వీణ వినురవీరా. అజ్ఞానుల విచారాలు ఎలనున్నంటే ఈ జీవుడు పాపాలపై పాపాలు చేస్తూ నామస్మరణాల, పూజల, తీర్థయాత్రల, గంగా గోదావరి స్నానాల వలన చేసిన పాపాలన్నీ నష్టమవుతాయి అని పాపపుణ్యాన్ని జోడు చేసుకొని స్వర్గము మోక్షము ఆశలు కంటున్నాడు. మళ్ళీ నరకమే అనుభవించుతున్నాడు. ఈ జీవుడు ఏ ఒక్కరు చెప్పిన మాటలే కాని లేదా గ్రంథాల రాతలే కాని సత్యమని నమ్ముకొని తనకు తానే మోసపోతున్నాడు. కాని స్వయము విచారము చేయలేడు సత్యము ఏమి. చూడండి, గ్రంథాల రాతలు ఎలాగనున్నాయో కొద్దిగా విమర్శన చేయండి. అన్హాయదేన కురుతే ఇంద్రియైర్మనసాపి వా మహాభారతమాఖ్యాయ పశ్చాత్ సంధ్యా ప్రముచ్యతే. అనగా ఈ మానవుడు తన ఇంద్రియాలతో మనసుతో దినమంత పాపాలు చేసిన సాయంకాలము మహాభారతం పారాయణము చేస్తే చేసిన పాపాలన్నీ నష్టమైపోతాయి. యదరాత్రో కురుతే పాపం బ్రాహ్మణ స్త్రీ గణైర్వృత్త మహాభారతమాఖ్యాయ పూర్వ సంధ్యా ప్రముచ్యతే. అనగా బ్రాహ్మణుడు రాత్రిలో స్త్రీ సంఘాలు చేసిన, విషయభోగాలు భోగించి పాపాలు చేసిన, పొద్దున సాయంత్రమున రెండు సమయమున మహాభారతము పారాయణము చేస్తే వారికి ఏ పాపాలే అంటక ఉంటాయి. ఈ విధము మహాభారతము స్వర్గారోహణము ఐదవ అధ్యాయము నలభై మూడో శ్లోకములో చెప్పబడుతున్నది. అంటే ఇవి ఎంత అవివేకం బోధలు! ఇటువంటి బోధలతో ఈ జీవుల కళ్యాణము ఏలవుతాయి? అందుకు ఈ సంసారములో భ్రమభ్రాంతుల బంధనాల మాటలు బోధలు బాగానే ఉన్నాయి. అందుకన్ని మాటలను పరీక్షించుకోనే నమ్ముకో పడుతుంది. లేదా తన చేతిలోనున్న తాడు తన మెడకే ఉరిపడి పోతాది. ఎవరి మాట నమ్మకు, నమ్మి మోసపోకు. ఎవరి మాట నమ్మకు, నమ్మి మోసపోకు. వివేకము విచారము తచ్చడపై దోకు సోదరా, తచ్చడపై దోకు. చూడండి, ప్రతివారి మాటలను బోధలను వినాలి. విని అందులో సత్యము అసత్యము మాటల విచారము చేయాలి. అప్పుడు నమ్ముకోవాలి. లేదా ఏదో గొప్ప జగద్గురు పలుకుతున్నాడు, రెండు రెండు ఐదు అంటే ఆ మాట సత్యము కాదు. అందుకు మనల ఆత్మకు ప్రతీతి లేదా కారణ కార్యము అనుకూలము ఉన్న మాటల్ని నమ్ముకోవాలి. ఆత్మకు ప్రతీతి రాని మాటల్ని త్యాగించాలి. అప్పుడే జీవుని కళ్యాణమైంది. లేదా ఏదో ఏమో నమ్మి సత్యమే అనుకుంటే ఆ జీవుని మోసమే ఉంటాది. చూడండి, ఏదో పూర్వుల గ్రంథాల మాటలు నమ్మి ఈ జీవుడు అనుకుంటున్నాడు నామస్మరణాలు, పూజలు, గ్రంథాల పారాయణము, గంగా నదుల స్నానాల వలన చేసిన పాపాలన్నీ నష్టమై పోతాయని.
లేదా నన్ను కాపాడే, రక్షించే, క్షమ చేసే దేవుడు ఉన్నాడు అని వట్టిగానే మురిసిపోతున్నాడు. కాని సత్యాన్ని తెలియకున్నారు. చూడండి, ఎవరు ఏ ఏ విధము కర్మాలు చేస్తారో వారికి ఆ కర్మాల ఫలితాలు అనుభవించనే పడుతాది. అన్నల్లారా, సోదర మిత్రుల్లారా, ఏదో గ్రంథాల రాతలు నమ్మి లేదా పాఖండి గురువుల బోధలు నమ్మి తనకు తాను మోసపోకండి. శ్రవణము లేదా నామస్మరణాల, తీర్థయాత్రాల, పూజలు పాఠాల, గంగా నదుల స్నానాల, దేవీ దేవతలపై నమ్మకాలు నిలబెట్టి పాపకర్మాలు చేయకండి. మీ పాపాలను ఎవరూ క్షమ చేసేవారు లేరు. స్వయము చేసిన పాపాల ఫలితాలు స్వయముకే అనుభవించబడతాయి. తలపైన పాపాల మూటగట్టుకొని, తలపైన పాపాల మూటగట్టుకొని క్షేత్ర క్షేత్రాలు తిరగునేలా, నీ పాప భారాలు ఎవ్వరూ కొనలేరు, విశ్వసించి వీణా వినురవీరా. చూడండి, ఈ మానవుని బుద్ధి ఎంత చెడి ఉన్నది అంటే ఏదో కల్పితము, ఎందుకు పనికిరాని మట్టి రాళ్ల దేవుళ్లను నిలబెట్టి వారి ముందుగా చైతన్యము జీవులను బలి చేసి మాంసాలు భక్షించి మహాభక్తులాము అని మురిసిపోతున్నారు. కానీ దాని ఫలితాన్ని తెలియకున్నారు. చూడండి, దేవుని మందిరము అనగా మహాపూజ్యమైన స్థలం. ఆ చోట ప్రతిరోజున పూజలు పాఠాలు నడుచుతానుంటాయి. ఆ చోటు నుండి మనలము శ్రద్ధ భావము నిలిపి తన కళ్యాణము మార్గము సులభము చేసుకుంటున్నాము. మళ్ళీ ఆ చోట కోళ్ళు మేకలను బలి చేసి అతి దుర్గంధమైన రక్తము మాంసముతో ఆ దేవుణ్ణి మలినము చేసి స్వయము రక్తము తిలకాలు పెట్టుకొని గొప్ప భక్తుడు అని ఆ దేవుని మందిరాన్ని శ్మశానము చేసి స్వయము రాక్షసుడై మళ్ళీ ఆ దేవుణ్ణి రాక్షసుల్లాగా మార్చి వారితో స్వర్గము, సుఖము, భోగము, మోక్షము ఆశలు నిలిపి మురిసిపోతున్నావు. కానీ నీవు నిలుపుకున్న ఆశలన్నీ వట్టియే.
ఇటువంటి అజ్ఞాని మూడులు భక్తి వేషాలు వేసి మట్టి రాళ్ల కాష్టాల దేవుళ్లను నిలబెట్టి ఎల్లవ్వ మైషవ్వ పొచ్చమ్మ భక్తులై గంధాలు తిలకాలు భస్మాలు పూసుకొని తలపైన బోనాల కుండలను ఎత్తుకొని మేకను పూజించి పట్టుకొని డప్పులు బాయలతో గొప్ప ఘనకార్యము చేస్తున్నానని లోకముకు ఎరక చేసుకుంటా పొచ్చమ్మ గుడికి వెళ్తారు. అక్కడ పొచ్చమ్మకు పసుపు కుంకుమాలతో పూజలు చేసి మేక ముందుగా నిలిపి పసుపు కుంకుమాలతో పూజలు చేసి కళ్ళు సారా నైవేద్యము తినిపించి నోటిలో చెవులలో అంగముపై నీరు పోసి అంటారు, తల్లి పొచ్చమ్మ, నేను ఒప్పుకున్న మొక్కును తీర్చుకుంటున్నాను, మా మొక్కును మేకను స్వీకరించుకోండి అని మేక జడితి కోసము నీళ్లు పోసుకుంటా ఎదురు చూస్తానుంటారు. అప్పుడు ఇంటి వాళ్ళు అందరూ తల్లి ముందుగా పొర్లుదండాలు పెట్టి అంటారు, తల్లి పొచ్చమ్మ, నువ్వు ఎందుకు అలిగినావు లేదా ఎందుకు కోపగించుతున్నావు? తల్లి పొచ్చమ్మ, తెలిసి లేదా తెలియక మా చేత ఏ తప్పులైనా ఏ పొరపాటు అయినా నీ కొంగున దాచి క్షమించు తల్లి. నీకంటే మాకు ఇంకా ఎవరు ఉన్నారు అని అందరూ మొక్కుకుంటా తల్లిని వేడుకుంటారు. అక్కడ మేక జడితి ఇచ్చినప్పుడు అందరూ ఆనందంతో పొంగిపోతారు. తల్లి ఆజ్ఞ ఇచ్చినాది, ఒప్పుకున్నది అని ఆ ముఖము బలము లేని మేక శిరసు తీసి బలి చేస్తారు. మళ్ళీ అందరూ నవ్వుతా తింటారు. అంటే ఈ మానవుడు ఎంత నిర్దయ సైతానుడైనాడు. పవిత్రము దేవి మందిరాన్ని అతి దుర్గంధమైన రక్తము మాంసముతో మలినము చేసినప్పుడు ఆ మందిరాన్ని కసాయి దుకాణమే అంటే ఏ తప్పు ఉంది? హే అజ్ఞాని, నిజముగా నీ పొచ్చమ్మ తల్లి మాంసాలు ప్రాణాలు మింగేదైతే చేల్లో అడవిలోనున్న పశు పక్షులను పట్టి ఎందుకు మింగలేదు? ఎంత అజ్ఞానం నిండి ఉన్నది చూడండి. జీవహింసనే మహాపాపము. మరి హింసలు చేసి పాపము లేదునంటే మరి ఏం చేస్తే పాపము ఉంది? లేదా జీవులను నరికి మాంసాలు తిని భక్తులాము అని అంటే మరి కసాయి వారు ఎవరు? హే మానవ, కొద్దిగా విచారం చేసి చూడు. స్వయము నీవే ఆ జడము మట్టి రాళ్ల దేవుళ్లను నిలబెట్టి వాళ్ళ ముందుగా చైతన్యమైన జీవుల హత్యలు చేసి దేవుడు సంతోషించునని పాపాలపై పాపాలు చేసి పొంగిపోతున్నావు. కానీ నీ పొంగు అంతా పొయ్యిలో పడేదే.
చేసిన కర్మాల విధము యముని దండాలు అనుభవించనే పడుతాది. అప్పుడు నీవు నమ్ముకున్న ఈ మట్టి రాళ్ల దేవుళ్ళు ఎవ్వరూ నిన్ను కాపాడలేరు. ఒకనాడు నేను ఆదిలాబాదు నుండి బేల బస్సులో కూర్చుండి వస్తానుండగా నా ముందరి సీటులో ఇద్దరు స్త్రీలు మాట్లాడుతానుండగా నా చిత్తము వారి మాటలపై నిలిచినాది. అప్పుడు ఒక ఆమె అంటాది, మీరు ఎక్కడ పోయినారు? అప్పుడు మరో ఒక ఆమె అంటాది, మేము అడెల్లి పొచ్చమ్మ వద్దకు పోయి వస్తున్నాం. మేము కోరి మొక్కిన విధము అమ్మ ఆశీర్వాదంతో మాకు ఆరు సంవత్సరాలకు కొడుకు పుట్టెను. అందుకు అమ్మ మొక్కిని తీర్చి మేకను బలి చేసి కందోరి చేసి వస్తున్నాము. ఎంత చక్కని చల్లని అడెల్లి పొచ్చమ్మ తల్లి అని ఎంతో ఆనందంతో చెప్పుకుంటున్నది. అప్పుడు నేను నాలోన నేను నవ్వుతా అనుకుంటున్నాను, ఎంత విచిత్రం, ఎంత అజ్ఞానం నిండి ఉన్నది. స్వయం నిలబెట్టిన రాతి పిండము సంతానాలు ఇవ్వగలుగునంటే భర్త లేక విచ్చినదా? ఎంత అజ్ఞానం, మూఢనమ్మకాలు. చూడండి, సమయము కంటే ముందు ఏమీ కాదు. కాని మనలో ధైర్యం ఎక్కడయుంది? చూడండి, అయ్యేదాన్ని ఎవరూ ఆపలేరు, మరి కాని దానికి ఎవరి సామర్థ్యం లేదు. అంత మనల భాగ్యము కర్మంపై ఆధారము ఉన్నది. మరి తల్లి సంతానాలు ఇవ్వగలుగునంటే ఈ సంసారంలో సంతానాలు లేనివారు బాగానే ఉన్నారు. మరి తల్లి దూరమైందా? ఇవన్నీ తన తన మూఢనమ్మకాలే. చూడండి, కాకి కూర్చుండుట, కొమ్మ విరుగుట నిమిత్తమే అతి శ్రద్ధగా మారిపోతాది. ఇవి అన్నీ అజ్ఞానముల విచారాలే. తన స్వార్థాలలో పడి పరజీవుల హత్యలు చేసి పాపాలపై పాపాలు చేసినప్పుడు యముని దండాలు నరకము అనుభవించనే పడుతాది, బదులు ఇవ్వనే పడుతాది.